నమస్తే అండి, welcome back to A P K K collections. ఈరోజు మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. రాము హ్యాండ్లూమ్స్, మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో మనకి రోడ్డు పైకి అయితే బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి. ప్రీవియస్గా చాలా సక్సెస్ఫుల్ వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో రాము హ్యాండ్లూమ్స్ నుంచి. మంచి బల్క్లో స్టాక్ అయితే ఈరోజు చూసేసామండి. పట్టు చీరలు కానివ్వండి, డిజిటల్ ప్రింట్స్ అయితే బల్క్లో ఉన్నాయి. ఆల్ సైజ్ బోర్డర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. బోటీక్ వాళ్ళు ఆర్డర్ ఇవ్వటంతో చేయించిన శారీస్తో పాటు మన ఆన్లైన్లో కూడా సేల్ చేయడానికి మంచి శారీస్ కలెక్షన్స్తో అయితే రెడీగా ఉన్నారండి. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మోడల్స్ అన్నీ కూడా చూసేయచ్చు. చాలా మంచి వీడియో అని చెప్పొచ్చండి. బేసిక్ లైన్లో sarees కూడా చూసాము, డ్రెస్ మెటీరియల్స్ కూడా సూపర్ ఉన్నాయి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసుకున్నట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe for A P K K collections for more updates. ఈరోజు వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే బల్క్లో ఐటమ్స్ చక్కగా చూసేయచ్చు. మీరు సింగిల్ saree కూడా ఫ్రీ షిప్పింగ్లో రాము హ్యాండ్లూమ్స్ నుంచి పొందవచ్చండి. మీరు ఎక్కడున్నా కూడా ఆన్లైన్లోనూ పర్చేస్ చేసుకోవచ్చు. ఒకసారి షాప్కి విజిట్ చేసినట్లయితే బల్క్లో sarees మోడల్స్ చూడొచ్చు అనమాట. నేను వీడియోలో అయితే ఒక ఫైవ్ are six మోడల్సే చూపిస్తాను. మీరు సింగిల్ saree కొన్నా ఇంత నీట్గా అయితే మనకి పార్సల్ అయితే పంపిస్తారండి. With in two three working డేస్లోనే మనకి పార్సల్ అనేది రీచ్ అయిపోతుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hello అండి, welcome back to Ramu handlooms. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుందండి. ఈరోజు నేను ఈ వీడియోలో sarees, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ చూపిస్తున్నాను. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ప్రింట్స్ అన్నీ కూడా కొత్త ప్రింట్స్ అండి నేను చూపిస్తుంది ఇప్పుడు. ప్రజెంట్ అయితే టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది అనమాట. ఈ దుపట్టా వచ్చేటప్పటికి చాలా బాగున్నాయండి, కొత్త ప్రింట్స్ వచ్చాయి, అందు గురించి నేను చూపిస్తున్నాను. ఎప్పటికప్పుడు కొత్త ప్రింట్సే ఉంటాయండి. ఈ వీడియో మీరు ఎప్పుడు చూసినా సరే మనల్ని కాంటాక్ట్ అయినట్టయితే అప్పుడు ఉన్న ఫొటోస్ అనేది మేము మీకు షేర్ చేస్తాము. వాటిలో న్యూ కలెక్షన్లో నుంచి మీరు ఎప్పుడైనా సరే తీసుకోవచ్చు. చాలా బాగుంటాయి, ఎప్పుడూ కలెక్షన్ ఉంటుందండి మన దగ్గర. వీటికి వచ్చేటప్పటికి మనం two point five meter top అనేది ఇస్తున్నాము. రెండు కూడా హ్యాండ్లూమే అండి. మన Mangalagiri handloom dress material set అండి ఇది. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అనేది ప్రైస్ పడుతుంది. మీకు ఇలా టాప్ స్ట్రైట్ కట్ టాప్ వద్దు, నాకు లాంగ్ ఫ్రాక్ లాగా కావాలి అనుకుంటే సేమ్ ఇదే దానికి ఫైవ్ మీటర్స్ అండి ఇది. ఈ ఫైవ్ మీటర్స్ టాప్ మనం వేసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ వస్తుంది, దుప్పట్టా అయితే టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. దేని ప్రైస్ దానికే ఉంటుందండి. మనకి two point five meter set అయితే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుంది. మీకు ఇవి కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కనుక్కోవచ్చండి. డీటెయిల్స్ అన్నీ చక్కగా మేము వివరంగా చెప్తాము. లేదంటే షాప్ని విజిట్ చేసినా మీకు మంచిగా మ్యాచింగ్ అనేది చూసిస్తామండి. ఇప్పుడు మేము ఈ వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. వాటిలో మీకు ఏది నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. లేదనుకుంటే ఉన్న స్టాక్ అంతా మీకు అన్ని ఫొటోస్ తీసే ఉంటాయండి.
ఫొటోస్ అనేది మేము మీకు పంపిస్తాం కాబట్టి మీకు నచ్చినది మీరు పిక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదిగోండి టాప్ మేమైతే కరెక్ట్గా ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అయితే పెట్టాము. చాలా బాగా వచ్చాయండి ఇవన్నీ కూడా న్యూ ప్రింట్స్. ఎప్పటికప్పుడు ప్రింటింగ్ అనేది కొత్త ప్రింట్స్ మారుస్తూనే ఉన్నామండి. ఇవన్నీ చాలా ఇష్టంగా తీసుకుంటున్నారు అందరూ. మంచి రన్నింగ్ పీసెస్. కలంకారీ ప్రింట్స్లో కావాలి అనుకున్నా కూడా కలంకారీ ప్రింట్స్లో ఉన్నాయండి. ఇదిగోండి దుపట్టా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ప్రింట్ కూడా. దానికి మ్యాచింగ్గా బాటిల్ గ్రీన్ టాప్ అనేది ఇచ్చామండి. ఇన్ కేస్ మీకు ఈ కలర్ వద్దు అనుకుంటే మీకు నచ్చిన కలర్ అయితే మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో దుపట్టా అయితే చూపిస్తున్నాను. ఇది కూడా మంచి ప్రజెంట్ రన్నింగ్ అండి. ఇది కూడా ఇందులో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి దీనికి మ్యాచింగ్ ఈ దుపట్టా టాప్ అనేది సెట్ చేసాము. అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మేము ఇలా ర్యాండమ్గా పిక్స్ ఊరికే జస్ట్ అలా చూపిస్తున్నాము. ఓపెన్ పిక్స్ అయితే మన దగ్గర అన్నీ ఉన్నాయండి. యూనిక్ పీసెస్ ఇవన్నీ కూడా ప్రింట్స్ చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. మీకు కాంబినేషన్ నచ్చితే కనుక దాని ఫోటో పెట్టండి అని జస్ట్ మార్క్ చేసి మాకు వాట్సాప్ చేయొచ్చు మీరు. లేదంటే అన్నీ ఓపెన్ పిక్స్ పెట్టమన్నా పెడతాము. ఒక హండ్రెడ్ వరకు ప్రజెంట్ స్టాక్ అయితే ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందండి ప్రైజింగ్ వచ్చేటప్పటికి. డిజిటల్ sarees ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి మన దగ్గర. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. లైట్ షేడ్స్ మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చి అసలు ఎంత బాగుందో చూడండి. Dupatta light and dark combination. ఇదిగోండి ఇలా పెట్టి ఉంచామన్నమాట. మీకు ఇవి టాప్స్ వద్దు అనుకుంటే మీకు నచ్చిన టాప్స్ మీరు పెట్టుకోవచ్చు, మీ ప్రిఫరెన్స్ని బట్టి మీరు తీసుకోవచ్చండి. ఎంత బాగా వచ్చాయో ఇవన్నీ కూడా న్యూ ప్రింట్స్, న్యూ కలెక్షన్. మేము బిఫోర్ కూడా చూపించలేదు, ఈ వీక్ కలెక్షన్ మాత్రమే చూపిస్తున్నాము. ఎవ్రీ వీక్ కలెక్షన్ అనేది చేంజ్ అయిపోతూనే ఉంటుంది. వాటిలో మీరు బెస్ట్గా చూస్ చేసుకోవచ్చు మీకు నచ్చినవి. ఇదిగోండి ఇలా వస్తుంది దుపట్టా, ఇలా ఉంటుందండి. మనం వచ్చేటప్పటికి దీనికి బార్డర్గా ఇలా పెట్టాము. అదొద్దు అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్ అనేది టాప్గా సెట్ చేసుకొని తీసుకోవచ్చు. ప్రతిదీ మనమైతే సెట్ చేసి ఉంచాము. మనకి ఏది కావాలి అనుకుంటే ఆ టాప్ తీసేసుకోవచ్చు అండి. మీరు షాప్ని విజిట్ చేసినా మేము ఎన్ని ఇప్పుడైతే ఎన్ని చూపిస్తున్నామో అన్ని అన్నీ చూపించగలము షాప్కి వచ్చినా సరే. ఇవన్నీ న్యూ కలెక్షనే అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో ప్రింట్స్. వాట్సాప్లో ఆర్డర్ అనేది మీరు ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఇన్స్టాగ్రామ్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇన్స్ ఇదిగోండి టాప్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. అన్నీ చూపించలేను కాబట్టి కొన్ని మాత్రమే చూపించానండి. కలెక్షన్ అయితే చాలా ఉంది. రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయండి, దగ్గరలో ఉంటే మాత్రం. మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. sarees కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ కొన్ని మాత్రమే చూపిస్తున్నాం ఎప్పుడూ కూడా వీడియోలో. తీసుకోవాలనుకున్న బొటిక్ వాళ్ళు బల్క్ ఆర్డర్స్ తీసుకోవాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. చాలా తక్కువ టైంలో ఎంత ఆర్డర్ అయినా కూడా మేము డిస్పాచ్ చేయగలమండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నాము, బల్క్ ఆర్డర్స్. మీ ప్రిఫరెన్స్ని బట్టి మేము పార్సిల్ అనేది చేసేస్తున్నామండి. అలా కూడా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయొచ్చు మీరు, లేదంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మోడల్ saree వచ్చేటప్పటికి కంచి బోర్డర్ అండి, మంచి పికాక్ బోర్డర్ వచ్చింది saree. ఈ మోడల్ అయితే మేము రీసెంట్గానే చేపించామండి. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది బార్డర్కి. రెగ్యులర్గా ఎప్పుడు నార్మల్ కంచి బోర్డర్ అయితే చూపిస్తున్నాము. ఇలాగా ఇవి కావాలి అన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. ప్రజెంట్ నేను ఇంతకు ముందు చూపించిన బార్డర్స్ చూపిస్తున్నాను. మన దగ్గర రుద్రాక్ష బార్డర్స్, కంచి బార్డర్స్ చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే దీని పళ్ళు ఇలా వస్తుంది. రన్నింగ్ బ్లౌజ్ అండి. దీనికి ఏ కలర్ అయితే ఉంటుందో saree అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. మీరు డిజిటల్ బ్లౌజెస్ కావాలన్నా కూడా మేము అటాచ్ అయితే చేసిస్తాము. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే ప్రైజింగ్ పడుతుంది. అందులో కలర్స్ అయితే చూపిస్తున్నాను నేను మీకు ఇప్పుడు. ఇదిగోండి sarees ఇట్లా చాలా బాగా వచ్చాయండి. sarees అన్నీ కూడా న్యూ కలెక్షన్, న్యూ బార్డరు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మిస్ అవ్వద్దు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రజెంట్ అయితే మేము ఈ sarees ఇలా అయితే చేపించి ఉంచాము. మీ రెస్పాన్స్ని బట్టి ఈ sarees మేము ఫర్దర్గా ఈ డిజైన్ మెయింటైన్ చేయాలా లేదు అనుకుంటే స్కిప్ చేయాలా అనేది మీరు కొనేదాన్ని బట్టి, మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి sarees అనేది కంటిన్యూ చేస్తామండి. ప్రస్తుతానికి ఈ డిజైన్ అయితే మా మగ్గాల మీద కూడా ప్రజెంట్ ఉంది. ఇది జనాలు బాగా రెస్పాండ్ అవుతుంటే కనుక హండ్రెడ్స్లో నేర్పించేస్తాము, లేదంటే ప్రస్తుతానికి ఫిఫ్టీ sarees అలా చేయించి మేమైతే స్టాప్ చేసేస్తామండి. టాజిల్స్ కూడా చాలా నీట్గా మేమే నాట్ చేసేసి ఇచ్చేసాము. రన్నింగ్ బ్లౌజ్ కాబట్టి శారీకి డిజిటల్ బ్లౌజ్ అయితే మనం వేసుకోవచ్చు. వన్ మీటర్ వస్తుంది డిజిటల్ బ్లౌజ్, మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి అవి కూడా. ఓకే, ఇది వన్ మీటర్ అయితే ఖచ్చితంగా మేము కట్ చేసి ఇస్తామండి. ఇవి మేము తానుల్లో వేయించుకుంటాం కాబట్టి మా దగ్గర ఒకేసారి టెన్ టెన్ మీటర్స్ అలా ఉంటుంది. మీకు దుపట్టా కావాలన్నా కట్ చేసి తీసుకోవచ్చు, పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్గా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇంకా కూడా మన దగ్గర చాలా ఉంటుందండి కలెక్షన్. చూస్తున్నారు కదా, ఎంత పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఇస్తామంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది మన మ్యాచింగ్. విత్ డిజిటల్ బ్లౌజ్ కావాలి అన్నా కూడా అరేంజ్ చేస్తాము, ఎందుకంటే హండ్రెడ్స్ ఆఫ్ డిజిటల్ బ్లౌజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి రన్నింగ్ అండి ప్రజెంట్ ఇలా తీసుకుంటే మాత్రం. ఇంకొక బార్డర్లోకి వెళ్ళిపోదాము. ఈ ఈ వీడియోలో ఈ బార్డర్ కూడా మేము ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదండి. ఇంతకుముందు రుద్రాక్ష బార్డర్ అయితే చూపించాము మేము, అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇదంతా కూడా రన్నింగే వస్తుందండి. వీటికి కూడా మనం డిజిటల్ బ్లౌజెస్ పేర్ చేసుకోవచ్చు. బిఫోర్ ప్రీవియస్గా అయితే మేము ఇట్లా రుద్రాక్ష యాడ్ చేసిన బార్డర్స్ అయితే చూపించాము. ఇది మనం పెట్టించిన న్యూ బార్డర్ అనమాట. దీంట్లో కూడా ఇలా ఆరోస్ అనేవి వచ్చాయి, టెంపుల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంటాయి. వీటికి కూడా డిజిటల్ బ్లౌజెస్ పేర్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. సేమ్ ప్రైస్ అయితే పడుతుందండి, two thousand eight hundred rupees. ఇవి కూడా కొత్త మగ్గాలే. వీటిని కూడా మేము వచ్చిన సేల్ని బట్టి, మా ఆర్డర్స్ని బట్టి కంటిన్యూ చేయాలో లేదంటే డిస్కంటిన్యూ చేయాలో అనేది మా ఆర్డర్స్ని బట్టి మేము, ఎందుకంటే ఇవన్నీ మేము సొంతంగా తయారు చేయించుకున్నాయి కాబట్టి మగ్గాలు కంటిన్యూ చేయాలా లేదంటే వద్దు అనేది మా నిర్ణయం ప్రకారం ఉంటుంది. ఈ వీటిలో మీకు ఏ కలర్స్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. ప్రైస్ మాత్రం టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. బల్క్ ఆర్డర్స్ కూడా మేము తీసుకుంటాము. సింగిల్ saree కూడా ఇన్ని చేయాలో అన్ని కావాలి అనుకుంటే కనుక మేము అవన్నీ కూడా చేపించిస్తున్నాము. చాలామంది పర్సనల్గా ఆర్డర్స్ కూడా ఇస్తున్నారు, సేమ్ కలర్ కావాలి అన్నా, సేమ్ డిజైన్లో ఫిఫ్టీ sarees కావాలి, ఫిఫ్టీ కలర్స్ కావాలి, అలా అన్నీ కూడా అందరికీ అందిస్తున్నామండి. సొంత మగ్గాల మీద తయారు చేయించి ఇస్తున్నాం కాబట్టి మంచి ప్రైస్కి వస్తాయి. మీరు బొటిక్ వాళ్ళు అయితే కనుక మనల్ని కాంటాక్ట్ చేయండి. ప్రైజెస్ కూడా మార్కెట్ కంటే కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మీరు ఏమైనా బల్క్లో తీసుకోవాలనుకుంటే మాత్రం రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ అవ్వడం మర్చిపోకండి. నెక్స్ట్ మోడల్ saree వచ్చేటప్పటికి కలెక్షన్ అయితే కొంచెమే ఉందండి. ప్యూర్ పట్టు sarees అన్నమాట ఇవి. హ్యాండ్లూమ్ mangalagiri sarees, కొత్త కలెక్షన్ అండి. ఇవి కూడా మేము కొత్త మగ్గం అనేది పెట్టించాము. డిజైన్ కూడా మనకున్న మూవ్ని బట్టి sarees అనేది మేకింగ్ ఎన్ని చేపించాలి అనేది మనం చూస్తామండి. ఈ sarees కూడా థిక్ వీవింగ్ అండి. మీరు దగ్గరగా చూసినట్టయితే saree ప్యూర్ పట్టు, అది కూడా వీవింగ్ అనేది థిక్ వీవింగ్, గట్టి నేత sarees అండి. డిజైన్ కూడా సిల్వర్ అండ్ గోల్డ్ కావాలని మనం స్పెషల్గా పెట్టించామండి. ఈ డిజైన్ అనేది మనం ఎక్కడ చూడము, ఎందుకంటే స్పెషల్గా రాము హ్యాండ్లూమ్స్ మాత్రమే ఈ డిజైన్ అనేది పెట్టించుకుంది కాబట్టి చాలా బాగుంది. ప్యూర్ పట్టులో టూ కలర్స్ రావాలి అని ఇలా చేపించాము sarees. థిక్ వీవింగ్ sarees కూడా అడుగుతున్నారండి అందరూ, అందు గురించి కలెక్షన్ అయితే స్టార్టింగ్ కాబట్టి కొంచెమే ఉంది. వీటిలో చూపిస్తానండి. ప్యూర్ పట్టు sarees నార్మల్ కూడా ఉన్నాయి మన దగ్గర. అవి కావాలి అనుకున్నా సరే మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇదిగోండి sarees బార్డర్స్ అయితే ప్రస్తుతానికి ఇవి పెట్టించాము. జస్ట్ నేను చూపిస్తున్నాను మీ అందరికీ ఒక రిఫరెన్స్ పిక్ లాగా. ఇవి కలెక్షన్ అయితే నెక్స్ట్ వీక్ వస్తాయి మన దగ్గర, ఎందుకంటే ప్రజెంట్ అన్ని వీవింగ్లో ఉన్నాయి మగ్గాల మీద. చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే ఇలా వస్తాయి, ఇంకా కూడా వస్తాయి. ఈ రెండు ఈ టూ బార్డర్స్ అయితే పెట్టించి ఉంచాము ప్రజెంట్ కలెక్షన్ కోసం. నెక్స్ట్ మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే ఏ వీక్ కలెక్షన్ ఆ వీక్ కలర్స్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటాయండి sarees. ప్రైస్ వచ్చి ప్యూర్ పట్టు, అది కూడా స్పెషల్ ఎడిషన్ అండి. ఫైవ్ థౌజండ్ పడుతుంది saree వచ్చేటప్పటికి. థిక్ వీవింగ్లో వస్తుందండి saree, పట్టు బై పట్టు వస్తుంది.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ సెట్ అండి. ఎప్పుడు రెగ్యులర్గా చూస్తామో డ్రెస్ మెటీరియల్ ప్రింట్ లేనిది, ఇప్పుడైతే ప్రింట్ ఉన్నదైతే చే ప్రింట్ చేయించాము. That print కూడా దుప్పటాకి టాప్కి రెండింటికి చేయించామండి. ప్రింట్ వచ్చేటప్పటికి మీకు ఇలా ప్రింట్స్ వద్దు అనుకుంటే కనుక ఇలా ప్లెయిన్లో తీసుకోవచ్చు. మేము లాస్ట్ వీడియోలో కూడా చూపించి ఉన్నాము. ఇది వచ్చి టాప్, బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. అసలు ప్రింట్ అనేది చేయించలేదండి. ఈ డ్రెస్సెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట మన మన దగ్గర. ఇదిగోండి సేమ్ మోడల్ అండి ఇప్పుడు నేను చూపించేది. ఇప్పుడు దుపట్టాకి అండ్ టాప్కి ప్రింటింగ్ అనేది చేయించామన్నమాట. ఇప్పుడు అవి చూపిస్తాను. టాప్ వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది, బాటమ్ టూ మీటర్స్ వస్తుందండి. దుపట్టా వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. బాటమ్ కంప్లీట్గా కాటనే వస్తుందండి. ప్రైజింగ్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. ఇవన్నీ కూడా మేము ఇలా వస్తుందండి మనకి. ఇప్పుడు దుపట్టాకి ప్రింటింగ్ అనేది ఇలా చేయించాము. మనకి టాప్ వచ్చేటప్పటికి ఈ కలర్ వస్తుంది అండ్ బాటమ్ అండి ఇది టూ మీటర్స్ ఉంటుంది. ఇలా సెట్ అయితే పెడుతున్నాను. ఓపెన్ పిక్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీరు తీసుకోవాలి అనుకుంటే మీరు రాము హ్యాండ్లూమ్స్ని కాంటాక్ట్ చేసినట్టయితే మేము చూపిస్తామండి ఓపెన్ పిక్స్. మీకు మీకు నచ్చినవన్నీ తీసుకోవచ్చు మీరు. ప్రింట్స్ అయితే ఇట్లా వస్తాయి. ఇదిగోండి డార్క్ ప్రింట్స్ అయితే ఇలా వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో ప్రింట్స్ వచ్చేటప్పటికి. టాప్కి వచ్చేటప్పటికి ప్రింటింగ్ అనేది అవుట్లైన్ వరకు ఇచ్చామండి. చాలా బాగా వచ్చినాయి. ఇది ఒక కొత్త డిజైన్. దుప్పటాకు మాత్రమే కొంచెం ప్రింటింగ్ అనేది ఇచ్చాము. ఇదిగోండి ఇలా వచ్చాయి. ఇవి అన్నీ నేను కొన్ని మాత్రమే ఓపెన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి అన్ని ఫొటోస్ అయితే మేము షేర్ చేయగలము, ఎందుకంటే ఆల్రెడీ పిక్స్ అనేవి తీపిచ్చేసి ఉంచాము. మీరు వీడియో చూసిన వెంటనే మాకు కాంటాక్ట్ అయితే మీకు ఇవి కావాలి అనుకుంటే కనుక నేనైతే పిక్స్ అనేవి మీకు షేర్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఒక్కొక్క టాప్ మీద ఒక్కొక్క రకం చాలా సింపుల్గా వేశారనమాట ప్రింట్స్. చాలా బాగున్నాయండి ప్రింట్స్ వచ్చేటప్పటికి. ఇదిగోండి అవుట్లైన్ ప్రింట్ వచ్చింది టాప్కి, ఫిల్లింగ్ అనేది దుపట్టాకి ఇచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయండి కలెక్షన్. ఒక థర్టీ వరకు ఉన్నాయండి ప్రజెంట్ అయితే. వీటిలో పిక్స్ అనేది మేము మీకు షేర్ చేస్తాం కాబట్టి మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ప్రింట్ చూస్తున్నారు కదా ఎంత కొత్త ప్రింట్ అనమాట. మంచి కలర్ కూడా చాలా క్లాస్గా ఉంది. దీనికి వచ్చిన పేర్ చేసిన దుపట్టా ఇట్లా వచ్చింది మనకి. దుపట్టాకి ఎడ్జెస్లో ఈ కలర్ వస్తుంది, టాప్ కలర్ అనేది వస్తుంది. ఇది టాప్, దుపట్టా అండ్ బాటమ్ అండి. ఇది బటర్ఫ్లై ప్రింట్ వేశారు, చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ కూడా కొత్త ప్రింట్స్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ప్రైజింగ్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓపెన్ పిక్స్ కోసం రాము హ్యాండ్లూమ్స్ని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. బొటిక్ వాళ్ళు అయితే కూడా బల్క్ ఆర్డర్స్ అయితే ఆర్డర్స్ తీసుకుంటున్నామండి. నెక్స్ట్ మోడల్ saree వచ్చేటప్పటికి బుటీ saree అండి. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. బడ్జెట్ రేంజ్ sarees అండి. ప్రైసింగ్ వచ్చేటప్పటికి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది saree. బ్లౌజ్ ప్లెయిన్ ఉంటుంది. saree ఓవరాల్ బుటీస్ వస్తాయి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బుటీస్ అనేవి ఇలాగే ఉంటాయి. చాలా బాగుంటుందండి. ఇది కూడా మన హిట్ కలెక్షన్లో ఒకటి అనమాట ఈ saree. ప్రజెంట్ అయితే ఇవి త్రీ థౌజండ్ రూపీస్కి వస్తున్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. అనేవి ఎప్పటికప్పుడు కలర్స్ అనేవి వీటిలో రీస్టాక్ అవుతూనే ఉంటాయండి. ఇప్పుడు నేను చూ ఆరెంజ్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి. కలర్స్ బార్డర్ని బట్టి saree కలర్ అనేది చేంజ్ అవుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు న్యూ ఫ్రెష్ స్టాక్ అనేది యాడ్ అవుతూనే ఉంటుందండి వీటిల్లో. మంచి కలెక్షన్ అండి. ఇవి కూడా మంచి రివ్యూస్ ఉన్నాయి మనకి. చాలా బాగా ఫాస్ట్ మూవింగ్ శారీస్లో ఇది కూడా ఒకటి అనమాట. త్రీ థౌజండ్ రూపీస్ అండి saree వచ్చేటప్పటికి. పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ పళ్ళు, పళ్ళులో వీవింగ్ ఉంటుంది. Black and pink combination. పళ్ళు పాట వచ్చేటప్పటికి ఏ శారీకైనా ఇట్లా వీవింగ్ అనేది ఉంటుంది పళ్ళులో. ప్లెయిన్ వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్స్ అండ్ కలెక్షన్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ప్రైస్ అయితే త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ మోడల్ saree వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ saree అండి. ఈ గ్యాప్ బార్డర్లో లైన్స్ అనేవి వచ్చినాయి. ఇక్కడ చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది. పైన మనకి స్మాల్ బార్డర్ అనేది ఉంటుంది, that temple border ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్ అండి. Pricing two thousand four hundred rupees పడుతుంది. saree వచ్చి pure handloom saree. Saree body మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్స్లో వస్తుంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. ఈ శారీలో మీకు రన్నింగ్ కావాలి అనుకుంటే ఇక్కడ ప్లెయిన్ వస్తుందండి. ఇప్పుడు నేను ఇక్కడ శారీకి లైన్స్ వచ్చాయి కదా ఈ గ్యాప్ బార్డర్లో, అలా కాదు ప్లెయిన్ కావాలి, వీటికి డిజిటల్ బ్లౌజెస్ కావాలి అన్నా కూడా చాలా కలెక్షన్ ఉంది మన దగ్గర. అవి కూడా చూపిస్తానండి మీకు. అవి అయితే ప్రైసింగ్ వచ్చేటప్పటికి టూ టూ పడతాయి. ఇప్పుడు ఈ శారీకి వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ కలర్స్ అండి. దీనికి రెడ్ వచ్చింది బ్లౌజ్ అండ్ పళ్ళు. చాలా బాగున్నాయి ఇవి కూడా, మంచి కలెక్షను.
బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి బ్లూ కాంబినేషన్లో బ్లౌజ్ అనేది ఉంటుంది. ఈ sarees అన్నీ కూడా కాంట్రాస్ట్ కలర్స్లోనే ఉన్నాయండి. ఇది కొంచెం చూడండి, ఫాస్ట్గానే మూవ్ అవుతున్నాయి ఈ sarees కూడా, ఎందుకంటే న్యూ కలెక్షన్ ఇవి కూడా అన్నీ కాంట్రాస్ట్ అండి. ఇప్పుడు నేను చూపించేయి పీచ్ కలర్ శారీకి బ్లూ కలర్ బ్లౌజ్ అండి. ఇది రాయల్ బ్లూ కలర్ వచ్చింది saree. మేము ఓపెన్ పిక్ మీకు షేర్ చేస్తాము. ఇన్ కేస్ మీకు కాంబినేషన్ కనుక నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Green and blue, royal blue combination అండి ఇది కూడా. sarees అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మంచి హ్యాండ్లూమ్ sarees మిస్ అవ్వద్దండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది శారీస్కి. మీకు ఏ saree కావాలి అన్నా కూడా రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. ఏ బడ్జెట్ రేంజ్ sarees కావాలి అనుకుంటే ఆ తక్కువ రేంజ్ sarees దగ్గర నుంచి మంచి ప్యూర్ పట్టు దాకా పెద్ద sarees వరకు కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. బల్క్గా తీసుకోవాలి అనుకున్నా సరే, పెళ్ళిళ్ళకి కానీ పెట్టుబడులకు కానీ ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా కాటన్ sarees దగ్గర నుంచి అన్ని రకాలు ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా ఉన్నాయండి sarees. రెగ్యులర్ వేర్కి సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ sarees ఫుల్గా రెడీ చేసి ఉంచాము. అవన్నీ మేము చూపించడం అవ్వదు కాబట్టి మీరు షాప్ని విజిట్ చేస్తే కనుక మీకు అన్ని వివరంగా కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కానీ పట్టు కానీ అన్నీ కూడా చూపిస్తాం మేము. ఇవన్నీ ఇవన్నీ కూడా గోల్డ్ జరీలో వచ్చాయండి. మోస్ట్లీ అందరూ ఎక్కువ సిల్వర్ అడుగుతున్నారు, కొంతమంది గోల్డ్ అడుగుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మేము గోల్డ్లో చేపించాము. ఇంకా కావాలి సిల్వర్లో అనుకున్న చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే సింగిల్ saree కూడా మేమైతే కొరియర్ చేసేస్తున్నాము. టూ డేస్లో డిస్పాచ్ అయిపోతుందండి saree వచ్చేసి. మీకు సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయిన తర్వాత మాత్రమే saree మేము డిస్పాచ్ చేస్తున్నాము. రివ్యూస్ చూడాలి అనుకున్నా కూడా ఒకసారి చూడొచ్చు, మనం చెక్ చేసుకోవచ్చు. రాము హ్యాండ్లూమ్స్ ఇన్స్టా పేజ్ కూడా చెక్ చేసుకోండి. లింక్ వచ్చేటప్పటికి కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ కూడా ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ డైలీ అప్డేట్స్ వస్తాయి, అది కూడా ఒకసారి చెక్ చేయొచ్చు.